హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైటు లేదా సెమీ కమర్షియల్గా లేదా రెసిడెన్షియల్గా ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్కి నియర్ బై ఉన్నటువంటి సైట్ అండి. That main రోడ్కి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే. మనం చూసినటువంటి 60 అడుగుల రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి సెకండ్ వన్ ఇప్పుడు ఆ పర్సన్ ఉన్నటువంటిది సైటు. అంటే మెయిన్ రోడ్డుకి ఒక 150 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి సైట్ అండి. మంచి మెజర్మెంట్స్, తూర్పు ఫేసింగు, కొలతలు కూడా 25 45 కొలతలతో 125 గజాలండి. ఇది సైటు. స్టోన్స్ అయితే మనకి ఈ విధంగా గ్రాస్ ఉండటం వల్ల స్టోన్స్ అయితే మనకి వ్యూ అయితే కనపట్టలేదు, కానీ లైవ్గా చూస్తే స్టోన్స్ మనకి కనపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రాస్ ఉండటం వల్ల కనపడటం లేదు. ఈ కనపడేటువంటి రోడ్డు వచ్చేసి మనకి inner ring road phase 2 to towards Nallapadu police station వెళ్ళేటువంటి ఎంట్రన్స్లో మనం జస్ట్ అట్లా టర్న్ తీసుకోగానే వచ్చేటువంటి వెంచర్లో లెఫ్ట్ సైడు వచ్చేటువంటి రోడ్లో మెయిన్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్. మనం చెప్పినట్టుగా ఇది మెయిన్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. కొలతలు కూడా 25 45 కొలతలతో తూర్పు ఫేసింగ్ సైట్ అండి. మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్టు, సెమీ కమర్షియల్గా ఉపయోగపడేటువంటి site. JKC college road phase 3 phase 2 very క్లోజ్డ్గా దాదాపుగా ఒక 300-200 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటాయి. ఏరియా పరంగా మంచి ప్రైమ్ లొకేషన్కి నియర్ బై ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను, మంచి మార్కెట్ నడిచేటువంటి ఏరియా అండి. ఇది గజం వచ్చేసి 45,000 చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ కూడా ఉంటుంది. ఇదే రోడ్లో మనకి అపార్ట్మెంట్ కూడా కనపడుతూ ఉంటుంది.
ఇది మెయిన్ రోడ్డు, నల్లపాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళేటువంటి రోడ్డు. జస్ట్ ఆ టర్న్ తీసుకొని ఆ విధంగా అట్లా పాస్ అవుతే ఆ కనపడేటువంటిదే inner ring road phase 3 and phase 2 రెండు కనెక్టివిటీ అయ్యేటువంటి రోడ్డు. ఇదే రోడ్లో మనకి అపార్ట్మెంట్ కూడా ఉంటుంది లాస్ట్లో. ఇది మెయిన్ రోడ్డుకి సెకండ్ వన్ ప్లాట్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot friends. Bye.